ఈ రోజులలో వేట అన్న మాటని అన్వయం చెయ్యాలి అంటే హింసాత్మకమైనటువంటి స్వభావమును పెంచుకొనుట, అవతలవారు బాధపడుతుంటే తాను సంతోషించగలగడం. అది మనిషిలో ప్రకోపం చెందిందనుకోండి, అది దారుణమైనటువంటి స్థాయికి వెళ్ళిపోతుంది. అది చిన్నతనం నుంచే తగ్గిపోవాలి. ఎందుచేత అంటే ఇంకొకడు బాధపడ్డం అంటే అది శారీరకముగానైనా బాధపడ్డం అవ్వచ్చు, మానసికంగానైనా బాధపడ్డం అవ్వచ్చు. శారీరకమైన బాధ గొప్పదా, మానసికమైన బాధ గొప్పదా అంటే నిజానికి శారీరకముగా పొందినటువంటి బాధ ఏది ఉంటుందో అది కాలమునందు పూడిపోతుంది. ఏదో కత్తి ఘాటుపడి నిత్తురు కారి దెబ్బ తగిలిందనుకోండి, అది ఒక 10 రోజుల తర్వాత నెల రోజుల తర్వాత మానిపోయి మచ్చపడి ఊరుకుంటుంది. మనసుకి గాయం అయిందనుకోండి, ఆ గాయం ఆ మనిషి చనిపోయే వరకు అలాగే ఉండిపోతుంది. అందుకే మానసిక హింస, మనిషిని మానసికంగా బాధ పెట్టడం, మనిషిని శారీరకంగా బాధ పెట్టడం, ఇది కొంతమందికి సంతోష కారణములై ఉంటాయి.